నేను ఎక్సైట్మెంట్ అయినా. నేను ఎక్సైట్మెంట్.
యాక్చువల్లీ నిన్న జరిగిన మా రాంబాబు లేడు, సో మాస్టర్ ఉన్నాడు. మాస్టర్ మీ అందరి పర్ఫార్మెన్స్ చూశాడు. సో మీ అందరికీ అద్భుతమైన గిఫ్ట్లు అనౌన్స్ చేసే బాధ్యత మాస్టర్దే, ఇచ్చే బాధ్యత మన అన్నది, మన అన్నది, అన్నది, అన్నది. ఓకేనా మాస్టర్? Please, thank you.
నేను ఒకటి చెప్తా, గెలిచిన వాళ్ళు ప్రైజ్ తీసుకొని వెళ్తారు, ఓడిపోయిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ తీసుకొని వెళ్తారు. అర్థమైందా? సో ఈ రోజు మన అందరం గెలిచినాం, అందరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, వచ్చేది ఒక్కొక్కరు అందరు ఫస్ట్. ఇంకొకటి.
మీరేరా? మీరేరా?
మహిమ నెక్స్ట్ లెవెల్ చేసింది. అంటే 100% ఇంకొక 1-2 ఇయర్స్లో మన తెలంగాణకి మంచి పేరు చేస్తుంది. అంటే ఈ రెండు రాష్ట్రాలకు అనొచ్చు, తెలుగు వాళ్ళకి మంచి పేరు తీసుకొస్తుంది కంపల్సరీ, పక్కా.
Blessing, blessing.
Are ఎప్పుడైనా కానీ ఇంకొకటి చెప్తున్నా, ఎప్పుడైనా కానీ ఫస్ట్ గురువు కాళ్ళు మొక్కిన తర్వాతనే ఎవ్వరి కాళ్ళని మొక్కాలి. పిల్లలకి మనం నేర్పిస్తాం. చలో, నీతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆ పాపతో అనుకున్నాం కానీ ఏం
అన్న, అన్న, నువ్వు మీ అన్న.
సారీ.
వెళ్ళు రాజశ్రీ, వెళ్ళు.
అక్క, అటు.
రా రాధికక్క.
రాధికనా?
రాజశ్రీ.
పేరు కరెక్ట్.
రాజశ్రీ.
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 ఆ పేరు కూడా కలిసింది.
అయిందా ఫోటో?
అయిపోయిందా?
నెక్స్ట్.
నెక్స్ట్.
మా ఊళ్ళో చిన్న దయ్యం ఉండే.
అన్న ఫోటో ఓకే, మన టీమే అయితే.
ఓకే, నెక్స్ట్.
అందరూ మన టీమే మాస్టర్.
ఆగండి, ఆగండి, ఆగండి.
అన్న చేస్తే అప్పుడు రాపు. అది కాదు, మజా.
అచ్చా అచ్చా.
చాలా వెయిట్ చేయబట్టి.
చలో.
చిన్న పాప, పాప ఈ టైం దాకా మేల్కొన్నది.
అటు చూడు బేటా.
నీ ఫేస్ రావాలి బయటికి.
క్యూట్నెస్.
ఫోటోస్ తీయ.
మీరు ఉండాలి సెలబ్రిటీ ఉంటే.
వీడియో, వాళ్ళే సెలబ్రిటీలే.
మీతో దిగిన మూమెంట్ మాకు ఎప్పుడు గుర్తుండిపోతుంది.
Only photos.
Only photos.
నేను అది అనుకున్నా.
అసలు ఇది చూడాలి, అర్థమవుతుంది.
అమ్మ, నాకన్నా రెండు ఎక్కువ.
లోకేష్.
నాకంటే 7 ఎక్కువ. ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి.
రండి. పుష్ప.
పుష్ప ఒకటి తగ్గింది పుష్ప.
మీదే అమ్మా.
ఇగో వీళ్ళు దివే.
రామకృష్ణ.